నమస్కారం, welcome to GK News9.
అందరికీ నమస్తే, నేను మంద భీమరెడ్డిని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో డిపార్చర్ సెక్షన్లో ఉన్నాము. మీకు ఇప్పుడు బోర్డులో కనిపిస్తుంది PRM lounge అని కనిపిస్తుంది. మీకు ఇక్కడ ఒక కరెన్సీ ఎక్స్చేంజ్ కూడా కనిపిస్తుంది. ఇది PRM lounge అంటే వికలాంగులకు లేదా కొంచెము నడవలేని వాళ్ళ కోసము ఈ చైర్స్ ఇచ్చే సర్వీస్ ఇచ్చే ప్లేస్. వాళ్ళకి ఇక్కడ హెల్ప్ డెస్క్ ఉంది. మీకు ఇక్కడ ఒక కాఫీ షాప్ కూడా కనిపిస్తుంది. దూరంగా నెంబర్ 9 కనిపిస్తుంది మీకు, గేట్ నెంబర్ 9. దాని పక్కన అపోలో ఫార్మసీ కనిపిస్తుంది. అటు పక్కన హ్యార్లీస్ అని చెప్పి ఒకటి కనిపిస్తుంది. నెంబర్ 9 గేట్ ఇది. ఇక్కడ ఒక కఫే అని ఒక చిన్న షాప్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ అన్ని ఫుడ్ ఐటమ్స్, డ్రింక్స్ అవి దొరుకుతాయి. దీని పక్కనే ఒక మనీ ఎక్స్చేంజ్ కూడా కనిపిస్తుంది. ఇదంతా కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే, వీటి మధ్యలో పక్కన కనిపించి కనిపించనట్టుగా ఒకటి ఉంది. ఇది మీరు చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది. ఏం కనిపిస్తుంది? 4 భాషల్లో రాసింది. మైగ్రెంట్స్ హెల్ప్ డెస్క్, ప్రవాసీ సహాయత కేంద్రము. హిందీలో ప్రవాసీ సహాయత కేంద్రం ఉంది. ఉర్దూ నాకు రాదు, నేను చదవలేను, బహుశా అట్లనే ఉండి ఉంటుంది. సో ఇంత మనము ఎందుకు చెప్తున్నామంటే, మరి ఇందులో ఎవరైనా ఉన్నారా చూద్దాం. మరి ప్రవాసీ సహాయత కేంద్రంలో ఎవరు లేరు. ఈరోజు 4th December 2024 night దాదాపు ఇప్పుడు 9 అవుతుంది రాత్రి. నేను థాయిలాండ్ వెళ్దామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది.
అందుకని చెప్పి ఇది ఒకసారి ఈ ప్రవాసీ సహాయత కేంద్రం చూద్దామని వచ్చాను. వాస్తవానికి ప్రవాసీ సహాయత కేంద్రము చేసే పని ఏంది అంటే, ఈ విదేశాలకు, ముఖ్యంగా గల్ఫ్ దేశాలకు వెళ్ళే వాళ్ళ కోసము ఇది ఒక హెల్ప్ డెస్క్. ఏమన్నా సలహాలు, ఏదైనా సందేహాలు ఉన్నా, ఏమున్నా కానీ ఇవ్వడం కోసం ఇది పనిచేస్తుంది. ఇది మన తెలంగాణ ప్రభుత్వము కార్మిక శాఖ దీన్ని నిర్వహిస్తున్నది. దీన్ని మనం ఉపయోగించుకోవాలి. తర్వాత దీన్ని మరింత బలోపేతం చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. Thanks.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.